అందరికీ నమస్కారం. మనం తాగే టీలో కొంచెం పంచదార వేస్తే ఆ రుచే మారిపోతుంది కదా. అచ్చం అలాగే మన జీవితంలో కూడా కొన్ని చిన్న చిన్న పనులే చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. ఇంతకీ ఆ మ్యాజిక్ ఏంటో తెలుసుకోవాలనుందా? పదండి, ఈరోజు దాని గురించే మాట్లాడుకుందాం. మీరెప్పుడైనా ఆలోచించారా? కొన్నిసార్లు చాలా చిన్న విషయాలు మనసులో అలా ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అవును కదా? ఎందుకలా? దీని వెనుక ఉన్న రహస్యాన్ని ఒక చిన్న కథతో తెలుసుకుందాం రండి. సరే, ఇప్పుడు ఒకటి ఊహించుకోండి. మీరొక మంచి రెస్టారెంట్కి వెళ్లారు. భోజనమంతా అయిపోయింది. బిల్ కట్టడానికి కౌంటర్ దగ్గరికి వెళ్తున్నారు. చాలా రెస్టారెంట్లలో కౌంటర్ దగ్గర ఒక గిన్నెలో మింట్స్ ఉంటాయి. మనం ఒకటి తీసుకుని వచ్చేస్తాం, అంతే. అందులో ఏమంత స్పెషల్ లేదు. కానీ ఇంకోలా ఊహించుకోండి. వెయిటర్ బిల్లిచ్చి వెళ్ళిపోయారు, కాని మళ్లీ మన దగ్గరికే వచ్చి ఒక చిరునవ్వుతో 2 మింట్స్ మన చేతిలో పెట్టారనుకోండి. చూసారా, ఎంత చిన్న తేడా, కాని ఆ ఫీలింగే వేరు కదా. ఆ వెయిటర్ అన్న ఆ ఒక్క మాట, ఇది ప్రత్యేకంగా మీకోసమని, ఆ మాట వినగానే మనసుకి ఎంత బాగుంటుంది చెప్పండి. ఎవరో మనకోసం ప్రత్యేకంగా ఆలోచించారు అనిపిస్తుంది. ఆశ్చర్యమేంటంటే ఈ చిన్న మార్పు వల్ల ఆ రెస్టారెంట్లో టిప్స్ కూడా పెరిగాయట. చూసారా మ్యాజిక్? ఒక క్షణం ఆలోచిద్దాం. ఆ మ్యాజిక్ అంతా నిజంగా ఆ మింట్లో ఉందా? లేనేలేదు కదా. మరి ఆ రహస్యమేంటి? ఆ చిన్న పని అంత పెద్ద మార్పును ఎలా తీసుకురాగలిగింది? దీని వెనుకున్న అసలు కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
ఆ మ్యాజిక్ మింట్లో లేదండి. ఆ మింట్ ఇచ్చిన విధానంలో ఉంది. దాని వెనుక ఉన్న ఆ ఫీలింగ్లో ఉంది. దాన్నే మనం ఒక వ్యక్తిగత స్పర్శ అని అంటాం.
సింపుల్గా చెప్పాలంటే దీన్నే వ్యక్తిగత ప్రభావం అంటారు. అంటే మనమిచ్చే గిఫ్ట్ ఎంత ఖరీదైంది అన్నది ముఖ్యం కాదు, దాని వెనుకున్న మనసు, మనమిచ్చే విధానమే చాలా ముఖ్యం. ఇది అచ్చం మనం ఒక మంచి వంటకం చేసినట్టు. దీనికి 3 ముఖ్యమైన పదార్థాలు కావాలి. ఒకటి, సరైన సమయం. 2, ఒక పర్సనల్ టచ్ అంటే వ్యక్తిగత స్పర్శ. 3, అన్నిటికన్నా ముఖ్యంగా దాని వెనుకున్న నిజాయితీ అయిన భావన. ఈ 3 కలిసినప్పుడే ఆ మ్యాజిక్ పనిచేస్తుంది.
ఈ మ్యాజిక్ కేవలం రెస్టారెంట్లోనే ఉంటుందనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇది మన చుట్టూనే ఉంది. స్కూల్లో, ఆఫీస్లో, మన రోజువారీ జీవితంలో కూడా మనం దీన్ని చూడొచ్చు.
సరే, ఇప్పుడు మనం స్కూల్ రోజుల్లోకి వెళ్దామా? ఒక పెద్ద పరీక్షకు ముందు అందరూ చాలా టెన్షన్గా ఉన్న సమయం. ఊహించుకోండి. ఒక టీచర్ అందర్నీ ఉద్దేశించి గుడ్ జాబ్ ఎవ్రీవన్ అంటే అది మామూలుగానే అనిపిస్తుంది. అదే టీచర్ ఒక స్టూడెంట్ దగ్గరికి వచ్చి ఈ వారం నీలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది, కీప్ it up అని చెప్పారనుకోండి. ఆ ఒక్క మాట ఆ స్టూడెంట్కి ఎంత స్ఫూర్తినిస్తుంది.
అవును, నా కష్టాన్ని టీచర్ గమనించారు అనే సంతోషం కలుగుతుంది. సరే, స్కూల్ అయిపోయింది, ఇప్పుడు ఆఫీస్కి వెళ్దాం. ఒక పెద్ద పండగ ముందు అందరూ చాలా బిజీగా పనిచేస్తున్న సమయం అనుకుందాం. ఒక మేనేజర్ అందరికీ thanks team అని ఒక ఈమెయిల్ పంపితే దాన్ని మనం పెద్దగా పట్టించుకోకపోవచ్చు. కాని అదే మేనేజర్ ఒక ఉద్యోగి దగ్గరకు వచ్చి నీ ఐడియా వల్లే ఈ ప్రాజెక్ట్ ఇంత బాగా సక్సెస్ అయ్యింది అని చెప్పారు అనుకోండి, ఆ ఉద్యోగికి తన పనికి గుర్తింపు దొరికినట్లు ఎంత గొప్పగా అనిపిస్తుంది.
ఇప్పటివరకు మనం చూసింది ఒక నైపుణ్యం మాత్రమే కాదు. ఇది మనందరి దగ్గర ఉన్న ఒక సున్నితమైన సూపర్ పవర్ లాంటిది. అవును, దీని ఎవరైనా ఎప్పుడైనా ఉపయోగించవచ్చు.
అయితే ఇక్కడ మనం ఒక చిన్న కానీ చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం చేసే పని మనస్ఫూర్తిగా, నిజాయితీగా ఉండాలి. ఎవరో చెప్పారని ఏదో ఒక డ్యూటీలాగా చేస్తే దానిలోని మ్యాజిక్ మొత్తం పోతుంది. అది నిజంగా మనసులోంచి రావాలి.
సరే, మరి ఈరోజు మనం నేర్చుకున్న ముఖ్యమైన విషయాలను ఒకసారి చకచకా చూసేద్దామా? ప్రజలు ఫ్యాక్ట్స్ కన్నా ఫీలింగ్స్ని ఎక్కువగా గుర్తుంచుకుంటారు. పెద్ద పెద్ద ఆఫర్ల కన్నా చిన్నవైనా వ్యక్తిగతంగా చేసే పనులే ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. మనం ఎంత ఇస్తున్నామన్న దానికన్నా ఎప్పుడు ఇస్తున్నామన్నదే ముఖ్యం. చివరిగా మనం చూపించే నిజాయితీ అయిన శ్రద్ధే నమ్మకాన్ని పెంచుతుంది.
అన్నింటికంటే ముఖ్యంగా ఈ ఒక్క వాక్యం గుర్తుపెట్టుకుంటే చాలు. వ్యక్తిగతంగా చేసే చిన్న పనులే చాలా పెద్ద ప్రభావాన్ని సృష్టిస్తాయి. ఇది మన సంబంధాలను మరింత అందంగా మార్చే ఒక చిన్న మంత్రం లాంటిది.
చివరగా ఒక్క మాట గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతిరోజూ మనం నేర్చుకునే చిన్న చిన్న విషయాలే ఏదో ఒక రోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారితీస్తాయి. ఈరోజు ఈ విషయం తెలుసుకున్నందుకు చాలా సంతోషం.